Law social media చూసిన మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం, అసలు రిమాండ్లు జరుగుతున్న సందర్భాల్లో కోర్టుల్లో ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉంటాయి, అసలు ఏ సెక్షన్లు ఎన్ని సంవత్సరాల్లోపు ఉండేటటువంటి వారిని రిమాండ్లో తీసుకునేటటువంటి పరిస్థితులు ఉన్నాయి, అసలు రిమాండ్లు తీసుకునేటటువంటి సందర్భాల్లో జరుగుతున్న పొరపాట్లను గౌరవ న్యాయస్థానాలు గుర్తించడం ద్వారా నూతనంగా జరిగినటువంటి మార్పులు ఏంటి అనేది మనం ఈరోజు ఈ ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. మిత్రులందరూ కూడా దయచేసి ముందుగా మన ఈ Law Social Media ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మనం చేసేటటువంటి లీగల్ పరమైనటువంటి ఈ ఎపిసోడ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మనం చేసేటటువంటి అన్ని ఎపిసోడ్లు కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. దయచేసి అందరికీ మా మనవి, మీరు ఈ ఎపిసోడ్స్ని చూడటమే కాదు 10 మందికి షేర్ చేయండి. కారణం, ప్రతి ఒక్కరికి తమ జీవితంలో ఏదో రకమైనటువంటి సందర్భంలో ఏదో ఒక పరిస్థితుల్లో లా అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి లాకు సంబంధించినటువంటి విషయాలు తెలియకపోవడం వల్ల ఎంతోమంది ఈరోజు బాధితులుగా మిగిలిపోతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మా Law Social Media నుంచి ముఖ్యంగా వీటిని ప్రజల యొక్క అవేర్నెస్ని కల్పించాలనే ఉద్దేశంతో, ప్రజలకి ఈ చట్టాలపై అవగాహన కలగాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ ఎపిసోడ్ నిర్వహించడం జరుగుతుంది. మా యొక్క ఈ అభిప్రాయాన్ని, మా యొక్క ఈ సదుద్దేశాన్ని ప్రజలందరికీ తెలియజేయాలని చెప్పి మీ అందరూ కూడా మాకు సహకరించి 10 మందికి షేర్ చేయడం ద్వారా ఈ రకమైనటువంటి ఎపిసోడ్స్ మేము నిర్వహించి 10 మందికి పబ్లిసిటీ చేసి వారికి ఈ చట్టాలపై అవగాహన కల్పించేటటువంటి పరిస్థితిని కల్పించాలని మీ యొక్క సహకారాన్ని కోరుకుంటున్నాం. ఇక ఈరోజు మనం సందర్భం ఈరోజు ఎపిసోడ్లో కనుక వెళ్ళినట్టయితే అసలు రిమైండ్ అనేది ఏంటి, అసలు రిమైండ్ ఏ సందర్భాల్లో ఇస్తారు, ఇవ్వాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయా అనే దాని మీద పరిశీలించినప్పుడు రీసెంట్గా జరిగినటువంటి కొన్ని తప్పిదాలని గౌరవ ఉన్నత న్యాయస్థానాలు వారు చాలా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ప్రతి చిన్న కేసుల్లో కూడా పోలీసు వారు అరెస్ట్ చూపించడం, వారు అరెస్ట్ చూపించిన తర్వాత తీసుకొచ్చి మేజిస్ట్రేట్ గారి ముందు ప్రవేశపెట్టడం, మేజిస్ట్రేట్ గారు అది 3 సంవత్సరాలు 7 సంవత్సరాలు అనేది ఏదనేది చూడకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో వాటిని రిమైండ్ ఖైదీలుగా పరిగణించి పంపించడం అనేది జరుగుతుంది. ఇలాంటివి గుర్తించినటువంటి గౌరవ న్యాయస్థానాలు అసలు రిమైండ్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయా, ప్రతి వ్యక్తిని అరెస్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉందా, అసలు ఆ సెక్షన్ ఆఫ్ లా ఏం చెబుతుంది, నిజంగా అసలు అక్కడ జరిగినటువంటి ఏదైనా ఇన్సిడెంటు రియల్గా జరిగిందా లేదా, ఆ వ్యక్తి అటువంటి అనుమానాస్పదమైనటువంటి వ్యక్తి, ఇలాంటివి ఈ సందర్భాల్లో తెర మీదకు రానున్నాయి. దీనికి కారణం ఈ మధ్యకాలంలో పాత్రికేయుల మీద జరుగుతున్నటువంటి కొన్ని రకాలైనటువంటి కేసులను కనుక పరిశీలించినప్పుడు గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయస్థానం వారి యొక్క సూచనల్లో, వారి యొక్క కొన్ని మార్పుల్లో ఇకపైన ఎవరైనా కూడా రిమైండ్ విధించేటప్పుడు వారికి మొదటిసారి సంబంధించి ఒకవేళ తప్పు చేశారు అనుకున్నప్పటికీ కూడా అటువంటి వ్యక్తులు వలన ఎవిడెన్స్లు ఏవైనా డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఉందా లేదా, అసలు అలాంటి పరిస్థితుల్లో ఆ వ్యక్తులు అరెస్టు కాబడతారా లేదా అనేది ఇకపైన పోలీసు వారు ఇచ్చేటటువంటి నివేదిక మీద ఆధారపడి ఉంటుంది. కారణం, ఒక వ్యక్తిని అరెస్ట్ చేసిన తర్వాత ఆ వ్యక్తిని 24 గంటలలోపు గౌరవ ఎవరైతే దానికి సంబంధించినటువంటి జ్యూరిస్డిక్షన్ సంబంధించినటువంటి మేజిస్ట్రేట్ వారు ఉంటారో వారి వద్ద ప్రొడ్యూస్ చేయడం అనేది జరుగుతుంది. వారు ఒరిజినల్గా ఆ రిమాండ్ రిపోర్ట్లో ఉండేటటువంటి వాస్తవ విషయాలను పరిశీలించిన తర్వాత ఈ సెక్షన్ ఆఫ్ లా అనేది ఏదైతే ఉందో ఇది ఆ వ్యక్తికి చేసినటువంటి తప్పిదానికి ఏదైతే శిక్ష కింద వేయడానికి సూటబుల్ ఉందా లేదా, ఇలాంటి వ్యక్తి సమాజంలో ఎవిడెన్స్ని సాక్ష్యాలను ఏమైనా ప్రభావితం చేస్తారా అన్న విషయాల్ని పరిగణలో తీసుకున్న తర్వాత మాత్రమే అది నిజంగా అరెస్ట్ చేయడానికి సరిపోయినటువంటి శిక్షగా ఆ సెక్షన్ల కింద మాత్రమే మీరు పరిగణించాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి గౌరవ ఉన్నత న్యాయస్థానాలు తమ యొక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. దీని ప్రకారం ఇకపై ప్రతి ఎవరైనా ఒక తప్పు చేసిన తర్వాత మేజర్గా 7 సంవత్సరాలు దాటిన వారిని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, అది చట్టమే చెబుతుంది. కానీ 3 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల లోపు ఎవరైనా శిక్ష పడేటటువంటి వ్యక్తులపైన ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత అలాంటి వ్యక్తులు రేపు శిక్షణ వాళ్ళు అటువంటి ఏదైతే కేసులు ఉన్నాయో ఆ కేసులకు సంబంధించినటువంటి వాటిని ప్రభావితం చేసేటటువంటి పరిస్థితులు ఉన్నాయా లేవా అనేది చూపించాల్సినటువంటి పరిస్థితి పోలీసు వారిపైన ఉంది. దీనికోసం గౌరవ ఉన్నత న్యాయస్థానం ఒక సూచన చేసింది. ఇకపైన 3 సంవత్సరాల నుండి 7 సంవత్సరాల లోపు శిక్ష పడేటటువంటి వ్యక్తులను ఎవరినైనా అరెస్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా ముందుగా 14 రోజుల పాటు దానిపైన పూర్తి స్థాయి నివేదికను తయారు చేయాలని, దీనికి డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అంటే డిఎస్పీ లాంటి ఉన్నత అధికారిని ఉంచాలని, వారి యొక్క ఆధ్వర్యంలోనే ఈ ఇన్వెస్టిగేషన్ అంతా కూడా జరిగి ఆ రిపోర్ట్ని బేరీజ్ చేసుకుని దాని ద్వారా మాత్రమే అరెస్టులు చూపించాలని చెప్పి గౌరవ ఉన్నత న్యాయస్థానం ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చాలా స్పష్టమైనటువంటి వారి యొక్క సూచనలు తెలిపింది. దీని ప్రకారం ఇకపై కింది కోర్టుల్లో ఉండేటటువంటి మెజిస్ట్రేట్స్ ఎవరైతే ఉంటారో వారందరూ కూడా రిమైండ్కు వచ్చేటటువంటి సందర్భాల్లోనే జాగృతులై అవేర్నెస్తో అసలు ఈ సెక్షన్ల ద్వారానే వీరికి రిమైండ్లు విధించవచ్చా లేదా, వీరిపైన ఎంత ప్రమాదకరమైనటువంటి సెక్షన్లు నమోదయ్యావా అనేది కూడా స్పష్టంగా వారి యొక్క ఇన్ఫర్మేషన్లో చూపించాలి. ఒకవేళ అటువంటి మెజిస్ట్రేట్ వారు ఇచ్చినటువంటి సెక్షన్లు వీరు ఇచ్చినటువంటి రిపోర్ట్ల ఆధారంగా రిమాండ్ రిపోర్ట్లో ఉన్నటువంటి బేరీజ్ ఏదైతే ఉందో ఆ సంబంధిత వ్యవహారాలన్నీ కూడా వారి సమంజసమే అనిపించినట్టయితే మాత్రమే రిమైండ్లు ఇవ్వాలి అని చెప్పి చాలా స్పష్టమైనగా వివరించడం జరిగింది. దీని ప్రకారం ఇకపైన ఎవరైనా కూడా అరెస్టు అయ్యే సందర్భాల్లో భయపడాల్సినటువంటి అవసరం లేదు. కారణం, 3 సంవత్సరాల నుండి 7 సంవత్సరాల లోపు ఎవరైతే దీనికి సంబంధించినటువంటి అరెస్టు కాబడుతున్నటువంటి అక్యూజులు అంటే నేరం ఆపాదించబడినటువంటి వ్యక్తులు ఉన్నారో అలాంటి వ్యక్తులు అలాంటి వాటిని మీరు ఛాలెంజ్ చేసుకునేటటువంటి వెసులుబాటు కూడా ఉంది. ఎందుకంటే మీరు ఎవిడెన్స్ని నాశనం చేసే సందర్భాల్లో మాత్రమే పోలీసులు యాక్చువల్గా ఇలాంటి అరెస్టులను కానీ ఇలాంటివి కానీ చేస్తూ ఉంటారు. అంటే అక్కడ ఉండేటటువంటి ఎవిడెన్స్లు నాశనం అవ్వకుండా ఉండడానికి పోలీసు వారు జ్యుడిషియల్ రిమాండ్కి అనేది పంపించి వారి ఇన్వెస్టిగేషన్ అనేది కొనసాగించడం జరుగుతుంది. కానీ కొన్ని సందర్భాల్లో అలాంటివి పరిస్థితులు ఉన్నాయా లేవనేది నిరూపించుకోవాల్సిన బాధ్యత మీద కూడా పోలీసు వారి మీద ఉంది. కాబట్టి గౌరవ న్యాయస్థానాల్లో రిమాండ్లు విధించేటప్పుడు ఎంతవరకు దీని మీద బాధ్యతగా ఉంటుందో, అట్ the same time అదేవిధంగా పోలీసు వారు వారు నిరూపించాల్సినటువంటి సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా ప్రీవియస్ హిస్టరీ అనేది మేజర్గా ఇందులో తీసుకోవడం జరుగుతుంది. ఎగ్జాంపుల్ కనుక మీరు చూసినట్టయితే కొంతమంది మీద అధికంగా శిక్షలు ఎక్కువగా అంటే సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్లు నమోదవుతూ ఉంటాయి. అంటే ఎక్కువగా ఫ్రీక్వెంట్గా జైలుకి వెళ్ళి రావడం అలాంటి వాళ్ళు జరుగుతూ ఉంటాయి. అలాంటి సందర్భాల్లో వారిపైన మాత్రం వారి తాలూకా పరిస్థితులు వేరుగా ఉంటాయి. కారణం అలాంటి వారు హ్యాబిచువల్ అఫెండర్స్గా ఉంటారు కాబట్టి రిమైండ్ సందర్భాల్లో ఇలాంటి పరిస్థితుల్ని ఇచ్చేసుకునేటటువంటి పరిస్థితి ఉండదు. అండ్ ముఖ్యంగా గౌరవ ఉన్నత న్యాయస్థానం ఏపీ హైకోర్టు వారి యొక్క సూచనలో ఇకపైన రిమైండ్లు తీసుకునే సందర్భంలో ముఖ్యంగా రెండు సంబంధిత ఏవైతే హైకోర్టుకి సంబంధించి అంటే సుప్రీంకోర్టు నుంచి ఇప్పటివరకు వచ్చినటువంటి జడ్జిమెంట్లను బేరీస్ చేసుకొని Harnish Kumar versus state of Bihar సంబంధించినటువంటి ఒక కేసుని, అదేవిధంగా Imran Pratap versus state of గుజరాత్కి సంబంధించినటువంటి ఒక కేసుని, ఈ రెండు సైటేషన్లు బేస్ చేసుకొని మాత్రమే వారికి రిమైండ్లు ఇవ్వాలని చెప్పి వారి యొక్క తీర్పులో చాలా స్పష్టంగా వివరించడం జరిగింది. దాని ప్రకారం మాత్రమే ఇకపైన రిమైండ్లు అనేవి కొనసాగించడం జరిగితే, ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత 14 రోజులు ఖచ్చితంగా డిఎస్పీ స్థాయి అధికారులు ఇటువంటి కేసుల్లో ఇన్వెస్టిగేషన్ చేసి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత మాత్రమే ఖచ్చితంగా కోర్టు వారు దాన్ని సాటిస్ఫై అయినట్టయితే ఖచ్చితంగా రిమైండ్కి తీసుకునేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ వెంటనే అరెస్టులు చేసేటటువంటి పరిస్థితి అయితే కొన్ని సందర్భాల్లో ఉండవని చెప్పి ఈ ఇచ్చినటువంటి సూచనల ఆధారంగా తెలుస్తుంది. ఇక దీనిపైన ఇంకేమైనా మార్పులు చేర్పులు జరుగుతాయా అనేది నెక్స్ట్ మనం రానున్న రోజుల్లో చూడాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి ప్రజలందరికీ తెలియజేస్తూ, అరెస్టులు అనేటప్పుడు భయపడకండి, పోలీసు వారికి సహకరించండి. ప్రతి వారికి కూడా చట్టం, న్యాయం, ధర్మం అనేది ఉంటుంది. మీకు ఫైనల్ ఆర్బిట్రేటరీగా ఎప్పుడూ కూడా జ్యుడిషియరీయే ఉంటుంది. అది ప్రజల పక్షాన ఎప్పుడూ కూడా నిలబడే ఉంటుంది. ఒకవేళ మిమ్మల్ని అక్రమ అరెస్టులు చేసినట్టయితే అక్కడ ఉండేటటువంటి గౌరవ న్యాయమూర్తులు వాటిని ఐడెంటిఫై చేసిన పక్షంలో అలాంటి అరెస్టులను కూడా నిలుపుదల చేసేటటువంటి సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయి. కాబట్టి అలాంటి సందర్భాల్లో మీరు ప్యానిక్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. పోలీసు వారికి సహకరించడం, అదేవిధంగా గౌరవ ఉన్నత న్యాయస్థానంలో అరెస్టు అయినటువంటి సందర్భాల్లో మీరు చెప్పాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ని మేజిస్ట్రేట్ వారికి మీరు చెప్పడం ద్వారా కొంత ఉపశమనం పొందేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో జాగృతులే ఉండాలని చెప్పి తెలియజేస్తూ మరి ఒక మంచి ఎపిసోడ్లో మనం ముందుకు వస్తాం. అందరికీ సెలవు, నమస్కారం.